ఈరోజు నేను చెప్పబోయే తంత్ర ఏంటంటే, ఇది కానీ ఒక్కసారి మీరు చేశారంటే మీ లైఫ్లో కనక వర్షం అనేది వస్తూనే ఉంటుంది. డబ్బులు వచ్చే ద్వారాలన్నీ ఓపెన్ అవుతూ ఉంటాయండి. కానీ ఇది నమ్మకంతో చేయాలి. ఇది మీ ఇంట్లో వెస్ట్, సౌత్ వెస్ట్, మనం మీరు ఫోన్లో కూడా చూసుకుంటే దాంట్లో మనకి ఇవాళ రేపు చూపిస్తున్నారు కదండి, పెండులం లాంటిది వస్తుంది కదా, దాంట్లో సౌత్ వెస్ట్ ఎక్కడొస్తుందో మీ రూమ్లో అయినా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నల్ల నువ్వులు తెచ్చుకోండి. మళ్ళీ వచ్చేసి ఆవాల నూనె చిన్న డబ్బా తెచ్చుకోండి, థర్టీ రూపీస్ది అట్లా చిన్నది ఉంటుంది, అదే తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఒక ప్లేట్, స్టీల్దైనా పర్వాలేదు, రాగిదైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదండి, ఏదైనా మూడిట్లో ఒక ప్లేట్. దాంట్లో మీ చేతితోటి నాలుగు సార్లు నాలుగు పిడికిళ్ళు దాంట్లో వెయ్యండి. వేసిన తర్వాత మీ ఇంట్లో వెస్ట్, సౌత్ వెస్ట్ ఏ దిక్కున వస్తుందో చూసుకొని అక్కడ ఆ ప్లేట్ పెట్టేసి దాంట్లో నాలుగు పిడికిళ్ళు నల్ల నువ్వులు వేసి మధ్యలో ఆ ఆవాల నూనె ఆ డబ్బా పెట్టండి. మధ్యలో ఆ నువ్వుల మధ్యలో పెట్టండి. చిన్న డబ్బా అయినా పర్వాలేదు, చిన్న కంటైనర్లో నింపుకున్న అయినా పర్వాలేదు. మధ్యలో పెట్టి వెస్ట్, సౌత్ వెస్ట్ కార్నర్లో పెట్టేసేయండి. చూడండి మార్పు అనేది ఎలా కనిపిస్తుందో. మీకు డబ్బులు రావాల్సిన మార్గాలన్నీ ఓపెన్ అయిపోతాయి. మీకు డబ్బులు వస్తూనే ఉంటాయి. మీకు ఏమైనా ఆపర్చునిటీస్ ఉన్నా కానీ వస్తూనే ఉంటాయి. నమ్మకంతో చేసుకోండి.